రెండు తెలుగు రాష్ట్రాల నుండి బెస్ట్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అవార్డులను సొంతం చేసుకున్న మన ఆత్మీయ సంస్థ ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ యజమాని ఆర్వి రమణ విలేకరుల సమావేశంలో అన్నారు. హైదరాబాద్ నగరంలోని కూకట్పల్లి ప్రాంతంలో ఆ సంస్థ ట్రావెల్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు. 2024 సంవత్సరానికి గాను ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఎక్స్పోలో భాగంగా దానికి సంబంధించిన డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 22 సంవత్సరాలుగా స్థిరమైనటువంటి రేట్ కార్డ్స్తో సంవత్సరం మొత్తం ఒకే విధమైన రేట్ను ఫిక్స్ చేస్తూ పర్యాటకులకు అందిస్తున్నటువంటి ఒకే సంస్థ ఆర్వి టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ అన్నారు. మా సంస్థలో విమాన ధరలో కానీ కరెన్సీ రేట్స్లో కానీ ఎటువంటి తేడా వచ్చినా చెప్పిన ధరలో ఎలాంటి మార్పులు లేకుండా ఆర్వి ట్రావెల్స్ ప్యాకేజీలను అందిస్తుందని తెలిపారు.
జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు 365 రోజుల కాలం పాటు ఒకే విధమైనటువంటి రేట్ కార్డ్స్తో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ పర్యాటకుల ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనం ప్రత్యేకంగా ఈ సంవత్సరం రెండు రకాల మ్యాగజైన్లని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఇంటర్నేషనల్ ప్యాకేజీలకు సంబంధించి, మరొకటి డొమెస్టిక్ ప్యాకేజీలకు సంబంధించి. ఈ స్థిరమైనటువంటి రేట్ కార్డ్స్ ఏ ప్యాకేజీలు అయితే ఉన్నాయో వాటిలో 10,000 రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ట్రావెల్ ఎక్స్పోలో సంవత్సర రోజుల కాలం పాటు వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో ఏ ప్యాకేజీ వెళ్ళాలి అనుకున్నా కూడా వాళ్లకు ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్ సదుపాయాన్ని కల్పించే విధంగా ట్రావెల్ ఎక్స్పోలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ ప్రారంభమైనటువంటి ఎక్స్పోకి అన్ని ప్రాంతాలు కూడా మంచి స్పందన రావడం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మీ అందరి సమక్షంలో ఇవాళ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ రెండు రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి బుక్లెట్స్ని రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది.